నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని సర్కిల్ కార్యాలయంలో సీఐ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో చిన్నారులు ఈత కొట్టడానికి చెరువులు, కాలువల దగ్గరికి వెళ్లకుండా, మోటార్ వాహనాలు నడపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. చిన్నారులు వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు సంభవిస్తాయని, వాటి బాధ్యతను తల్లిదండ్రులే సంరక్షించుకోవాలని తెలిపారు. వేసవి సెలవుల్లో యాత్రలకు వెళ్లే వాళ్లు పోలీసులకు సమాచారం అందించి దొంగతనాలను అరికట్టేందుకు కలెక్షన్ LHMS log monitoring సిస్టమ్ను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఉన్నారు.
కోవూరు మండల ప్రజలందరికీ కూడా పోలీస్ వారి సూచనలు. ఈ వేసవి కాలంలో పిల్లలకి స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ఇచ్చినందువలన ఇదంతా కూడా వాళ్లతో పాటు తీర్థయాత్రలకని, విహారయాత్రలకని వెళ్ళేటప్పుడు మీ విలువైన వస్తువులు ఏమైనా ఉంటే అన్ని కూడా బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇంటికి తాళం వేసి వెళ్ళేటప్పుడు మీ ఇంటి పక్కల వాళ్ళకు కూడా జాగ్రత్తగా చూడమని, గమనించమని చెప్పి చెప్పవలసిందిగా తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి ఉచితంగా అందించేటువంటి LHMS locked house monitoring system, ఇది మీ ఇంటి లోపల నిఘా కెమెరాలను ఏర్పాటు చేసి నిరంతరం 24 గంటలు కూడా పోలీస్ శాఖ కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తూ ఉంటది. మీరు భరోసాగా మీ యాత్రలు తిరిగి రావచ్చు, ఉచితంగా అరేంజ్ చేస్తుంది. దీన్ని కూడా వినియోగించమని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వేసవి సెలవుల్లో ఈత కొట్టడం కోసం అని చెప్పి దగ్గరలో ఉన్న కాలువలు, చెరువులు, బావులు లాంటి వాటికి పిల్లలు వెళ్లే అవకాశం ఉంది. ఆ సమయాల్లో కూడా వాళ్ళకి ఈత వచ్చా రాదా, అక్కడ ఏదైనా మునిగిపోయి ప్రమాదకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనేది కూడా తెలుసుకోకుండా పిల్లల్ని అట్లా పంపవద్దు అని చెప్పి పెద్దవాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. పిల్లలు బైక్ నేర్చుకుంటారు, కారు నేర్చుకుంటారని మోటార్ వాహనాలు కూడా వాళ్ళ మైనర్ పిల్లలు అయినప్పటికీ వాళ్ళకి లైసెన్స్ లేకుండా, రోడ్డు మీద వెహికల్స్ నడిపేటువంటి ప్రావీణ్యం లేకుండా కూడా వాళ్ళ చేతికి పెద్దవాళ్ళు ఆ వెహికల్స్ ఇచ్చి సరదాగా తిరుగుతారులే పిల్లలే కదా అని వదిలేసేటువంటి సందర్భాలు కూడా మేము చూస్తా ఉన్నాం. ఈ విషయంలో ఏ ఇబ్బంది జరిగినా, పిల్లలు ప్రమాదం జరిగి వాళ్ళు దెబ్బలు తిన్నా, వేరే వాళ్ళకు గుద్దినా, ఏం జరిగినా సరే ఆ వెహికల్ ఎవరైతే వాళ్ళకి ఇచ్చారో వాళ్ళపైన, ఆ వెహికల్ ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ ఉందో వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసి వాళ్ళందరినీ చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరంతా ఈ వేసవి సెలవుల్లో ఈ దొంగతనాల పట్ల గాని, అదేవిధంగా యూత్ ఈతకు వెళ్లే క్రమం గాని, మోటారు వాహనాలు అతివేగంగా వాళ్ళకి లైసెన్సులు నైపుణ్యాలు లేకుండా నడపడం విషయాల్లో కానీ జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ప్రమాదాలు ఇబ్బందులు పాలుగాకుండా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.